ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ మన ప్రభువును ఈ లోక రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తూ ఉన్నానండి. పరిశుద్ధ గ్రంథంలోంచి దేవుని యొక్క వాక్యాన్ని మనం చదువుకుందాం. యాకోబు రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయము 26వ వచనాన్ని మనం చదువుకుందామండి. ప్రాణము లేని శరీరము ఎలాగ మృతమో అలాగే క్రియలు లేని విశ్వాసము మృతము. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని ఆశీర్వదించి దీవించునుగాక. ప్రియమైనటువంటి దేవుని వార్లరా, వాక్యాన్ని మనము పరిశీలించినట్లయితే విశ్వాసము అనగా కంటికి కనిపించినటువంటి ఏమండి దేవుడు ఉన్నాడు అని నమ్ముటే విశ్వాసము. అలానే క్రియలంటే సృష్టికర్త అయినటువంటి దేవుడు బైబిల్ను వ్రాయించాడని, బైబిల్లో ఉన్నటువంటి వాక్యం ప్రకారంగా మనం బ్రతకాలని, మనం బ్రతికే బ్రతుకులో సత్క్రియలు అంటే వాక్య సంబంధమైనటువంటి క్రియలు మనం కలిగి ఉండాలి. అప్పుడే మన విశ్వాసము, మనం విశ్వాసం అవుతాము, మన విశ్వాసము కనపరుస్తాము ఈ యొక్క క్రియల ద్వారా. ఉదాహరణకి అబ్రహాము గారిని తీసుకున్నట్లయితే, అబ్రహాము తన కుమారుడైనటువంటి ఇస్సాకును బలి ఇవ్వడానికి వెనుదిరగలేదండి. కనుకనే ఆయన క్రియల ద్వారా తన విశ్వాసాన్ని అగపరిచాడు గనుకే దేవుడు ఆయనను విశ్వాసులకు తండ్రి అన్నాడండి. ఏమండి, అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను. అలానే ప్రేమటువంటి దేవుని వార్లరా, రెండవదిగా రాహాబు. ఏమండి, ఈమె వేష అయినప్పటికీ ప్రేమటువంటి దేవుని వార్లరా, ఈమె చేసినటువంటి క్రియల మూలాన ఈమె విశ్వాసురాలుగా దేవుని చేత మరి బిరుదు పొందిందండి. చూడండి ప్రేమటువంటి దేవుని వార్లారా, వారిరువురు కూడా వారి విశ్వాసాన్ని క్రియల రూపంలో కనపరిచారు. ఏమండి, వారి విశ్వాసాన్ని క్రియల రూపంలో కనపరిచారు. ఈరోజు మనం ఎలా ఉన్నామో ఒక్కసారి మనల్ని మనం పరిశీలించుకుందామండి. కేవలం విశ్వాసాన్ని మాత్రమే కలిగి ఉన్నామా, లేకపోతే సత్క్రియలను కూడా మనం చేస్తున్నామా? అట్టయితే మనల్ని దేవుడు నీతిమంతులుగాను, వీరు నా పిల్లలుగాను అని ఆయన అంటున్నాడండి. అలా కాకపోతే క్రియలు లేని విశ్వాసము మృతము అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది.
ప్రాణము లేనటువంటి శరీరము ఎలా వ్యర్థమైనదో, ఎలా మరి మరణం కలిగి ఉందో, అలానే ప్రేమటువంటి దేవుని వాళ్ళారా, మన విశ్వాసులమై క్రియలు లేకపోతే మన విశ్వాసము మృతము, ఉపయోగం లేదని చెప్పి దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది. కనుక ప్రియమైనటువంటి దేవుని వాళ్ళరా.